హుస్నాబాద్ పట్టణంలో దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న బంజారా భవన్ కి రోడ్డు సమస్యపై స్థల పరిశీలన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. బంజారా భవన్ కి గుట్ట మీద నుండి వెళ్లే దారిలో రోడ్డు క్లియర్ చేయాలని అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు. రోడ్డు వేయడానికి నిధులు మంజూరు చేస్తామని హామీ. అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయం వద్ద నిర్మిస్తున్న అనిమేని మండపం నిర్మాణాన్ని పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ నిర్మాణాలకు సంబంధించి ఆలయ ఈవో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆలయం వద్ద రోడ్ల నిర్మాణం, సెట్టర్ల నిర్మాణం తదితర వాటిపై అధికారులకు సూచన. కార్యక్రమంలో municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Aileni Anitha, Siddipet గ్రంథాలయ committee chairman Kedam Lingamurthy, single window chairman Shivaiah, కౌన్సిలర్లు.
ఏమ్మా తోవేసి ఆరోగ్య కూడా చేరి
నలభై వేల మంది
అయిపోయి చేసిన అందరు చేస్తారు. నేను ఇప్పుడు వాళ్ళ ఇల్లు జాగ కాడు ఉంది, నా ఇంటి జాగ తోవ చేసుకున్నా, దాని తర్వాత వాళ్ళకు కూడా ఉపయోగపడితే దానికి ఏం చేస్తావు? అది నేను అసలు ఆ గుట్ట తీసేస్తారు, ఆ గోడ ఈ గోడ, ఆ గోడ ఈ గోడ హద్దు కొట్టించేస్తారు. పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నా, ఇచ్చి పేమెంట్ మీద నాలుగు నాలుగు లక్షల రూపాయలు రెండు సార్లు ఇచ్చేస్తా. మీరే చేయించుకొని పని ఆడికి ఓ రూపాయి పడితే పెట్టుకోరు. ఇక పది లక్షల కంటే ఎక్కువ కాదు, పది లక్షలు ఇస్తా, దాన్ని నలభై ఐదు లక్షలు రూపాయలు తీసుకురా. దేవాలయాలు చేయింది, కొత్త భవనాలు జరగాలి. ఇక మళ్ళీ వాళ్ళు ఊరికే పని కాకపోతే నన్ను అడగదే, పని చేయండి ఎట్లా ఇప్పిస్తే ఇది మాట్లాడుతుంది. ఇది కూడా అడుగుతున్నా, శరత్ గారు అడుగుతున్నా, ఇది అడుగుతా.
ఒక్క లెటర్ మీరు మాట్లాడితే అయిపోతుంది. అడుగు, రెండు కోట్లు వచ్చేస్తాయి. ఒక్క మాట మీరు లెటర్ పెడితే సరిపోతుంది, అంతే. ఒకటే లెటర్.
తమ్ముడు అన్నావు నువ్వు, అందరు ముందర చర్చ జరుగుతుంది, దాన్ని తోవ కావాలి. ఏమ్మా రాళ్ళు కొట్టిపించేస్తారు, తోవ తెస్తారు, ఆరు కేజీ తోవ వేసి ఆరు గంటలు కూడా చేరి ఎవరు కాదు, ఇన్స్పెక్టర్ నీకు నష్టం జరగదు కదా, నువ్వు కూడా సహకరించాలి. పెద్ద ఆదేశాలు పోవడం.
బండ్లు, సైకిల్ మోటార్లు.